హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అందరికీ బాగా ఉపయోగపడే కిచెన్ టిప్స్ చూద్దామండి. టిప్స్ అన్నీ చూసే ముందు ఒకసారి మన ఛానల్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైకే మన ఛానల్కి గ్రోత్ అవుతుంది, గ్రోత్ పెరుగుతుంది. ముందుగా ఒక నిమ్మకాయని తీసుకుని ఈ నిమ్మకాయలతోటి మనకి కిచెన్లోకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూద్దాము. నిమ్మకాయ బాగా ఇలా రబ్ చేసినట్లయితే నిమ్మరసం ఎక్కువగా వస్తుంది. ఆ నిమ్మరసాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ ఒక్క నిమ్మకాయ రసంతో ఎన్ని క్లీన్ చేసుకోవచ్చో చూడండి. మనకి తొక్కలు కూడా పడైనక్కర్లేదు, దీంతో కూడా మనకు ఉపయోగాలు ఉన్నాయి. కిచెన్ టిప్ చేసుకోవచ్చు. ఈ తొక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. లేదా ఒక రోజు తర్వాత చేసుకోవాలంటే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నిమ్మరసంలోకి ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వంట సోడా వంట సోడా వేసుకుంటే చూడండి ఎలా పొంగుతుందో నిమ్మకాయ బేకింగ్ సోడా. తర్వాత దీనిలోకి సగం షాంపూ వేస్తే సరిపోతుంది, ప్యాకెట్లో సగం వేస్తే సరిపోతుంది. అంతేనండి, ఈ మూడు పదార్థాలే. ఈ మూడు బాగా కలిపేసుకోవాలి. షాంపూ బాగా కలిసేటట్టు కలిపేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఒక చిన్న గ్లాసు సగం వేసుకుంటే సరిపోతుంది. ఒక అద్భుతమైన లిక్విడ్ తయారయ్యింది చూడండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఈ పైన పెట్టుకునే సపోర్ట్ స్టాండ్స్ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవచ్చు. అలాగే స్టవ్ పైన కూడా మనం ఈ లిక్విడ్ అప్లై చేసేసి ఎంత నీట్గా వస్తుందో మీరే చూడండి. స్టీల్ అయినా కానీ గ్లాస్ అయినా సరే ఏ స్టవ్ అయినా మనకి క్లీన్ అయిపోతుంది, దేనికైనా వాడుకోవచ్చు. ముందు లిక్విడ్ తీసుకుని ఒక మెత్తడి క్లాత్ తీసుకుని, గ్లాస్ కాబట్టి ఒకసారి మొత్తం లిక్విడ్ అంతా అప్లై చేసేయాలి. స్టవ్ అంతా, స్టవ్కి స్టవ్ చుట్టూ మొత్తం పాలయ్యే పొంగు మనకి జిడ్డు అది పట్టేస్తూ ఉంటుంది కదా, అదంతా మనకి క్లీన్ అయిపోతుంది బేకింగ్ సోడా నిమ్మకాయ వల్ల. షాంపూ వల్ల ఏమో మెరుస్తూ వచ్చేస్తుంది చూడండి. స్టీల్దంతా కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఒక తడి క్లాత్ తీసేసుకుని మనం గట్టిగా ఇలా రబ్ చేసినట్లయితే కనుక చూడండి జిడ్డు మురికి మొత్తం అంతా వచ్చేస్తుంది, మెరుస్తూ వచ్చేస్తుంది అన్నమాట కొత్త దానిలాగా. తర్వాత తడి క్లాత్ పెట్టేసిన తర్వాత పొడి క్లాత్తో తుడుచుకోవాలి. పొడి క్లాత్ తుడిచేసరికి జిడ్డు ఏమీ లేకుండా నీట్గా అయిపోతుంది. చూసారు కదా ఎలా మెరుస్తూ వచ్చేస్తుందో. తర్వాత ఆ లిక్విడ్ తోటే మనం కిచెన్లో వాడుకునే చాక్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. అన్నీ కట్ చేయడం వల్ల ఒక్కొక్కసారి జిడ్డుగాను అలా ఉంటాయి కదా, అలా కాకుండా మనకి నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఏమైనా ఎక్కడన్నా మురుకున్నా కూడా క్లీన్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి చాపింగ్ బోర్డు కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ తోటి. దీని దీనికి ముందు కొంచెం ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకుని ఈ లిక్విడ్ కొంచెం వేసుకున్నట్లయితే కనుక మనకి తడి ఉండిపోతే నల్లగా పా ఫంగస్ లాగా పామవుతూ ఉంటుంది, అదంతా క్లీన్ అయిపోతుంది.
చాపింగ్ బోర్డు రెండు వైపులా కూడా ఈ లిక్విడ్ వేసేసి ఇలా రుద్దినట్లయితే కనుక మనకి నల్లగా పామైన మురికంతా కూడా మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది అన్నమాట. తడి ఉండటం వల్ల మనకి నల్లగా ఒక్కొక్కసారి ఫంగస్ ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఎండలో పెట్టుకుంటూ ఉండాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ట్యాప్స్, మనకి సింక్లో ఉండే ట్యాప్స్ అవి ఉంటాయి కదా, ఆ ట్యాప్స్ కూడా మనకి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. బోర్ వాటర్ వల్ల తుప్పు మరకలు అవి పడుతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఈ లిక్విడ్ అప్లై చేసేసామనుకోండి మొత్తం క్లీన్ అయిపోతాయి. బోర్ వాటర్తో వాడిన ట్యాప్స్ అయినా సరే, మనం మంచినీళ్ళకి వాడే ట్యాప్స్ అయినా సరే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ లిక్విడ్ని ఒకసారి మొత్తం స్క్రబ్బర్ తోటి ఇలా పట్టించేసి ఉంచేసేయాలి ఒక్క నిమిషం పాటు. అలా అయితే కనుక మనకు బేకింగ్ సోడా ఉంటుంది కాబట్టి మురికి జిడ్డు అంతా తినేస్తుంది అన్నమాట, మొత్తం పోతుంది. తర్వాత వాటర్తో క్లీన్ చేసుకుంటే చూడండి కొత్త వాటర్ ఎలా మెరుస్తున్నాయో. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి క్లాత్ తుడిచేస్తే కనుక వాటర్ ఉండకుండా ఉంటుంది, అలా మచ్చలు పడకుండా ఉంటుందన్నమాట, నీట్గా ఉంటుంది. చూడండి ఇప్పటికి మూడు రకాలుగా క్లీన్ చేసాం కదా. ఇప్పుడు మనం కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి కౌంటర్ టాప్ పైన మొత్తం వేసేసి ఒకసారి రుద్దేసినట్లయితే నానుతూ ఉంటుంది. తర్వాత మనకి గ్యాస్ వెనకాల గోడ ఉంటుంది కదా టైల్స్, ఆ టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఒక క్లాత్ పైన లిక్విడ్ వేసేసి ఒకసారి మొత్తం టైల్స్కి అంతా అప్లై చేసేయాలి. ఇలా అప్లై చేసేసాక ఒక తడి క్లాత్ తుడిచినట్లయితే కనుక మురికంతా వచ్చేస్తుంది. అలాగే టైల్స్ కూడా తర్వాత మనకు టైల్స్ కూడా బాగా నానుంటుంది. టైల్స్ కూడా అలా క్లీన్ చేసేసుకుని వాటర్తో క్లీన్ చేసుకున్నట్లయితే కనుక మురికంతా పోతుంది. నీ వాటర్ వెళ్ళి మార్గం లేకపోతే కనుక తడి క్లాత్ పెట్టేసేసి క్లీన్ చేసుకోవచ్చు. చూడండి స్టవ్ అలాగే గ్యాస్ గ్యాస్ కట్టు కూడా మనకి మెరుస్తూ వచ్చేస్తాయి. ఈ కొద్ది లిక్విడ్ తోటే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మనం ఎలాంటి లిక్విడ్లు కొనక్కర్లేదు. తర్వాత ఆ మిగతా వాటర్ ఇంకా ఉంది కదా మనకి, దాంతో మనం సింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. సింక్లో మొత్తం ఈ లిక్విడ్ అంతా వేసేసుకుని ఒక స్క్రబ్బర్ తీసుకుని బాగా రుద్దినట్లయితే కనుక మురికంతా వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడకుండా మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు కిచెన్లోని సామాన్లన్నీ కూడా. అది ఒకే లిక్విడ్ తోటి, ఎలాంటి లిక్విడ్స్ కూడా మనం కొనక్కర్లేదు. చూడండి సింక్ కూడా మనకి మెరుస్తూ వచ్చేస్తుంది. మనం ఏ రోజుకి ఆ రోజు లిక్విడ్ ఇలా తయారు చేసుకుని వాడుకోవచ్చు, లేదా ఒక నాలుగైదు రోజులకి సరిపడా లిక్విడ్ని కూడా తయారు చేసుకుని వాడుకోవచ్చు.
తర్వాత మనకి నిమ్మ తొక్కలు ఉన్నాయి కదా, ఆ నిమ్మ తొక్కలను కూడా ఏం చేయాలో చూద్దాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకుని ఒక లీటర్ వరకు నీళ్లు పెట్టుకుని మరిగించుకోవాలి. ఆ నిమ్మ తొక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, వంట సోడా వేసుకుని ఒక టీ స్పూన్ వరకు సా సర్ఫ్ వేసుకోవాలి. మనం బట్టలకు వాడుకునే సర్ఫ్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసి మరిగించుకోవాలి. ఈ నీళ్ళు మరిగిన తర్వాత దీంట్లో మనకి కిచెన్ టవల్స్ ఉంటాయి కదా, ఆ టవల్స్ ఆ మరిగి నీటిలో వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన ఒక పది పదిహేను నిమిషాలు ఉంచేసామంటే కనుక మనకి ఆ కిచెన్ టవల్స్లో ఈ మురికి మొత్తం వెళ్ళిపోతుంది, బ్యాక్టీరియా ఏమీ ఉండదు. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మామూలు నీటిలో వేసేసుకుని ఒకసారి ఇలా ఉతికేసేసుకుని మనం ఎండలో ఆరవేసుకుంటే కనుక మనకి బ్యాక్టీరియా లేకుండా నీట్గా శుభ్రంగా ఉంటాయన్నమాట. మరి టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేసి ఏ టిప్ నచ్చిందో అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.